నమస్తే, గమ్ గమ్ గణేశ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. జై బోలో మహారాజ్ కి జై, గణపతి బప్ప మోరియా అంటూ గణేష్ మండపాలు గణనాథుని నామస్మరణతో మార్మోగుతున్నాయి. రాజకీయ సినీ ప్రముఖులతో పాటు సాధారణ భక్తులు తమ ఇష్టదైవానికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మరోవైపు పలు మండపాల్లో వెరైటీ గణనాథులు దర్శనమిస్తున్నారు. లంబోదరుడు ఏ విధంగా దర్శనమిస్తున్నారో ఇవాల్టి గమ్ గమ్ గణేశ ప్రత్యేక కార్యక్రమంలో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో గణనాథుడు కొలువుదీరిన మండపాలు ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోతున్నాయి. వీధి వీధిన వాడవాడలా వెలిసిన విఘ్నేశ్వరులు వినూత్నంగా దర్శనమిస్తూ ఆశ్చర్యపరుస్తున్నారు. లంబోదరుడికి ప్రత్యేక పూజలు చేస్తూ భక్తి శ్రద్ధలు చూపుతున్నారు భక్తులు. కాకినాడలో వేరుశనగ కాయలతో రూపొందిన వినాయకుడు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. 350 కిలోల గ్రౌండ్ నట్స్తో 18 అడుగుల లంబోదరుణ్ణి సుందరంగా తీర్చిదిద్దారు. నిమజ్జనం రోజున ప్రసాదంగా వేరుశనగ కాయలను భక్తులకు పంచుతామని నిర్వాహకులు చెబుతున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే, అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనాన్నే.
లంబోదరానికేనంట భోళా లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో.
anakapalli జిల్లా నర్సీపట్నంలో పప్పు దినుసులతో వినాయకుడు పూజలందుకున్నారు. స్వర్ణకారులు వానపల్లి వాసు, వానపల్లి నూకరాజు 18 రకాల పప్పు దినుసులతో విద్యాగణపతి విగ్రహాన్ని తయారు చేశారు. పర్యావరణహిత విగ్రహాలకే ఈ కళాకారులు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పప్పు దినుసులతో వినాయకుణ్ణి తయారు చేసేందుకు వీరికి 10 రోజుల సమయం పట్టింది. నర్సీపట్నం శాంతినగర్లో కొలువుదీరిన విఘ్నేశ్వరుడు నవరాత్రుల్లో పూజలు అందుకుంటున్నారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं.
బాపట్ల జిల్లా చీరాలలో 45 అడుగుల శ్రీ విశ్వశాంతి శివ విష్ణు మహాశక్తి గణపతి భక్తులను విశేషంగా ఆకట్టుకున్నారు. ఏటా వినూత్న ఆలోచనలతో గణనాథులను ఏర్పాటు చేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. గ్లోబ్పై శివ విష్ణు మహాశక్తి రూపంలో గణనాథుణ్ణి ఏర్పాటు చేయడంతో ఎంతో ఆకర్షణగా నిలిచింది. ఈ వినాయకుణ్ణి భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటూ ఆశీర్వచనాలు పొందుతున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
కరీంనగర్ నగరంలోని కిసాన్ నగర్లో విఘ్నరాజా టీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం అందరినీ ఆకట్టుకుంటోంది. కోల్కతాకు చెందిన 20 మంది కళాకారులు దాదాపు నెల రోజుల పాటు శ్రమించి మండపాన్ని నిర్మించారు. భక్తులు ఈ వినాయక మండపాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ప్రతిరోజు కుంకుమ పూజ, భజన కార్యక్రమం, అన్నదానము నిర్వహిస్తూ స్వామి భక్తిని చాటుకుంటున్నారు.
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
దేశవ్యాప్తంగా విఘ్నేశ్వరుని మంటపాలు భజనలతో మార్మోగిపోతున్నాయి. భక్తులు హారతులిచ్చి స్వామివారికి అభిషేకాలు చేస్తున్నారు. ఇక ముంబైలోని లాల్ బాగ్చీ రాజా విఘ్నేశ్వరుని దర్శించుకునేందుకు ప్రముఖులు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో స్వామివారి సన్నిధి భక్తులతో కిటకిటలాడుతోంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముంబైలోని లాల్ బాగ్చా రాజా వినాయకుడిని దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నవరాత్రుల్లో భాగంగా విఘ్నేశ్వరుడికి హారతి కార్యక్రమంలో పాల్గొన్నారు. పుణేలోని ఓ రాజకీయ నాయకుడి నివాసంలో ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక క్రతువుకు హాజరయ్యారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
एकदन्तं महाकायं तप्तका
ఇక ఇదే పూణేలో పలుచోట్ల ఏర్పాటు చేసిన వినాయక మండపాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూసినా జై బోలో మహారాజ్ కి జై అంటూ భక్తులు తమ భక్తిని చాటుకుంటున్నారు. విఘ్నేశ్వరుడికి పూజలు చేస్తూ ఫోటోలు దిగుతున్నారు.
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో వినాయకుని మండపం హైలైట్ గా నిలిచింది. పోలీస్ స్టేషన్ను తలపించేలా మండపాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. పోలీసు అధికారి గెటప్లో విఘ్నేశ్వరుడు కొలువుదీరాడు. నేరస్తులను కటకటాల వెనక్కి నెట్టి ఆరోగ్యవంతమైన సమాజంగా తీర్చిదిద్దే పోలీస్గా వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇక చెన్నైలో 7500 భగవద్గీత పుస్తకాలతో వినాయకుడి రూపాన్ని తీర్చిదిద్దారు. భక్తులు ఈ మండపానికి వచ్చి ఆధ్యాత్మిక లోకంలో విహరిస్తున్నారు. ప్రత్యేక పూజలు చేస్తూ తమ భక్తిని చాటుకున్నారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
ఇది ఇవాల్టి గం గం గణేశ ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.